ఓం నమః శివాయ. జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారు రచించిన shivananda lahari స్తోత్ర గ్రంథంలో ఏడవ శ్లోకం మనస్తే పాదాబ్జే నివసతు వచస్తోత్రఫణితౌ కరశ్చాభ్యర్చాయాం శృతిరపి కథా కర్ణన విధౌ తవ ధ్యానే బుద్ధిర్నయనయుగళం మూర్తి విభవే పరగ్రంథాన్ కైర్వా పరమశివ జానే పరమతః అని ఉంది. ఈ శ్లోకంలో ఆచార్యుల వారు మానవుణ్ణి ఇబ్బంది పెట్టేటువంటి మానవుడి యొక్క ప్రధానమైన ఇంద్రియాలు కొన్నున్నాయి. వాటన్నిటినీ కూడా ఇతర విషయాల మీద నుంచి లాగి పరమేశ్వరుడి మీద పెట్టేటువంటి ప్రయత్నం చేయాలి అనే సందేశాన్ని ఇవ్వబోతున్నారు. ఆ సందేశానికి తగినట్లుగా వాక్యాలను క్రమంగా నిర్మించుకుంటూ వస్తున్నారు. అందులో మనస్తే పాదాబ్జే నివసతు, ఓ పరమేశ్వర, నా యొక్క మనస్సు పాదాబ్జే తే, నీ యొక్క పాదాబ్జంలో నీ యొక్క తామర పూల వంటి చల్లని పాదారవిందాల మీద నా మనస్సు నిలుచుగాక. మనస్తే పాదాబ్జే నివసతు. వచః స్తోత్రఫణితౌ, నా యొక్క వాగింద్రియం, నా యొక్క నోరు మాట్లాడేటువంటి ఇంద్రియం నీ స్తోత్రాలను గానం చేయటంలో ఉండిపోవుగాక. వచ స్తోత్రఫణితౌ. కరశ్చాభ్యర్చాయ, నా యొక్క చేయి, ఒక్కొక్క చేయి, కుడి చేయి ఎడం చేయి రెండూ కూడా నీ యొక్క పూజలో, నీ యొక్క పూజను చేయటంలో ఉండిపోవుగాక. కరశ్చాభ్యర్చాయాం నివసతు. నా యొక్క శృతిరపి, నా యొక్క శ్రవణం, నా యొక్క చెవి, నేను వినటానికి, శబ్దాలను వినటానికి వీలుగా ఉపయోగపడేటువంటి సాధనం కూడా కథాకర్ణన విధౌ నివసతు, నీ యొక్క కథలను వినటం అనేటువంటి దారిలోనే ఉండుకాక, అలాంటి పనులను మాత్రమే చేయుకాక. నివసతు కథాకర్ణన విధౌ. తవ ధ్యానే బుద్ధి, నా యొక్క బుద్ధి నిశ్చయాన్ని చేసేటువంటి నిశ్చయాత్మకమైనటువంటి బుద్ధి తవ ధ్యానే, నీ యొక్క ధ్యానంలో ఉండిపోవుగాక.
నయన యుగళం మూర్తి విభవే, నా యొక్క రెండు కళ్ళు కూడా నీ యొక్క విగ్రహాన్ని, నీ యొక్క లింగాన్ని లేదా దివ్య మంగళ స్వరూపాన్ని చూడటంలో ఉండిపోవుగాక. ఆ మూర్తి యొక్క విభవం, మూర్తి యొక్క వైభవం, మూర్తి యొక్క సౌందర్యం ఈ విషయంలో నా రెండు కళ్ళు పరిమితమైపోవుగాక. నయనయుగలం మూర్తి విభవే. ఇట్లాంటి సందర్భంలో పరగ్రంథాన్కైర్వా పరమశివజానే పరమతః, వేరే గ్రంథాలను కానీ వేరే విషయాలను కానీ ఆ గ్రంథాలలో ప్రతిపాదన చేసేటువంటి వాదోపవాదాలను కానీ నేనేం తెలుసుకుంటాను? నాకేం తెలుస్తాయి అవి? ఇంకాను నాకుండేటువంటి ఈ కరణాలన్నీ, నాకుండేటువంటి ఈ సాధనాలన్నీ నీలోనే సమర్పితమైపోతే, నీకే సమర్పణకు గురి అయితే ఇంకా నేను వేరే విషయం వైపుకు దృష్టిని ఎలా మళ్ళిస్తాను? వేరే ఏవి నన్ను ఎలా ఆకర్షిస్తాయి? కాబట్టి వాటి వలన నాకేమి ఇబ్బంది ఉండదు. నేను కేవలం నీ తత్వాన్ని అందుకునేందుకు వీలుగా తయారై ఉంటాను. అలా అయ్యేందుకు నాకు శక్తిని ప్రసాదించు అని ప్రార్థన లాంటి, ఉపదేశం లాంటి, సూచన లాంటి సందేశాన్ని ఇస్తున్నారు. పరగ్రంథాన్ కైర్వా పరమశివజానే పరమతః అని. మామూలుగా మానవులకి ఒక స్వభావం ఉంది. అది ఎవరు ఎన్నెన్ని రకాల వాదోపవాదాలు చేసినా సరే అన్నిటినీ తలకెక్కించుకోవటం, ఇతరులు చెప్పేటువంటి ఏ అంశాలు తలకెక్కకుండా, ఏ వాదోపవాదాలు ఏ సందేహాలు మనసును చేరకుండా మనసు నిరంతరం ఆ శివధ్యానంలోనే మునిగి ఉండాలి అనేది చేయవలసినటువంటి పని అనే అంశాన్ని చెప్తున్నారు. పరగ్రంథాన్ కైర్వా పరమశివజానే పరమతః అనే స్థాయిని సాధించాలి. ఈ స్థాయిని సాధించటానికి ఈ మానవుల యొక్క సహజ స్వభావం కొంత విఘ్నకరంగా ఉన్నట్లుగానే మానవులకు ఉండేటువంటి ప్రధానమైన ఆరు కరణాలు, ఆరు సాధనాలు ఇబ్బందికరంగా ఉంటాయి. మానవుల యొక్క మనస్సు నిరంతరం వేరువేరు విషయాలను గురించి ఆలోచిస్తుంది. వేరువేరు ప్రాపంచికమైనటువంటి విషయాలలో ఉండేటువంటి మంచి చెడుల విశ్లేషణను చేయటంలో నిమగ్నమై ఉంటుంది. అలాంటి మనస్సును అటువైపు నుంచి తీసి ఆ ప్రాపంచికమైనటువంటి విషయాల నుంచి లాగేసి ఆ పరమేశ్వరుడి యొక్క తత్వం మీద, పరమేశ్వరుడి యొక్క పాదారవిందాల మీద నిలబెట్టేయాలి. ఆ నిలబెట్టటం అనేది మనస్సు యొక్క స్వభావానికి, మనస్సు అనేటువంటి ఈ సాధనం, ఈ ఉపకరణం యొక్క స్వభావానికి విరుద్ధంగా చేయాల్సిందే. ఆ చేయాల్సిందే అంటే దానికి కావలసినటువంటి శక్తి నువ్వే ప్రసాదించాలి, నువ్వే అనుగ్రహించాలి. మనస్తే పాదాబ్జే నివసతు. వేరువేరు విషయాల మీదకు వెళ్ళేటువంటి నా మనస్సు నీ పాదారవిందం మీద స్థిరంగా నిలిచేటట్లుగా నువ్వే చూడు. నీ పాదారవిందం మీద ఉండేటువంటి ఆలోచనలను ఎన్నైనా చేయని పర్వాలేదు, కానీ వేరే విషయాల మీద వేరువేరు ఆలోచనలను చేయకుండా ఉండని. మనస్తే పాదాబ్జే నివసతు.
మానవులకు ఉండేటువంటి మరొక సాధనం నోరు, మాట్లాడేందుకు వీలుగా ఉండేటువంటి సాధనం. ఈ సాధనంతో మానవులు చేయని పని లేదు, ఇంకా చెప్పుకోవాలంటే చేయని అకృత్యం లేదు. ఎక్కడెక్కడో మాట్లాడతారు, ఏవేవో మాట్లాడతారు, ఎన్నెన్నో మాట్లాడతారు. మాట్లాడే వాటిల్లో కనీసం తొంభై తొమ్మిది శాతం కూడా పనికొచ్చేవి ఏవీ ఉండవు. ఏవి పనికి రాకపోయినా సరే మాట్లాడటంలో మానవులు సమర్థులైపోయారు. అటువంటి మానవులకు తమకు ఉండేటువంటి శక్తిని దుర్వినియోగం చేసుకునేటువంటి మానవులకు, లేదా ఆ మానవులలో ఒకడైనటువంటి నాకు, వచః స్తోత్రఫణితౌ నివసతు, నా మనస్ నా వచస్సు లేదా నా యొక్క మాట నీ స్తోత్రాలను చేయటంలో, నీ స్తోత్రాలను గానం చేయటంలో నిరంతరం నిమగ్నమయ్యే ఉండేలాగా అనుగ్రహించు. నీ స్తోత్రాలను చేయటమే దీనికి పని, వేరే మాటలు ఈ నోటితో మాట్లాడరాదు అనేటువంటి స్థితిని కలిగించు అని పరమేశ్వరుణ్ణే ప్రార్థిస్తున్నారు. అలాగే మానవుడి రెండు చేతులు ఏనుగు తొండం కంటే కూడా కాస్తంత ప్రమాదకరమైనటువంటి చేతులు. ఇవి ఏవేవో చేస్తూ ఉంటాయి, ఏవేవో గిల్లుతూ ఉంటాయి, ఏవేవో చేస్తూ ఉంటాయి. ఈ చేతితో మంచి పనులు చేయటం అనేది కొంచెం కష్టంగా మారినటువంటి సందర్భం కూడా ఉంది. కాబట్టి ఇలాంటి మానవుడికి మాత్రమే ప్రత్యేకించినటువంటి చేతులతో మానవుడు మాత్రమే చేయగలిగినటువంటి పరమేశ్వర పూజను చేసేటువంటి అవకాశాన్ని కలిగించు. కరశ్చ అభ్యర్చాయాం, మానవుడికి మాత్రమే ఉండేటువంటి ఈ హస్తేంద్రియాన్ని, మానవుడు దుర్వినియోగపరుచుకుంటున్నటువంటి ఈ హస్తేంద్రియాన్ని, ఈ చేతుల్ని నీ యొక్క పూజకై వినియోగించేలాగా చెయ్యి. కరశ్చాభ్యర్చాయాం నివసతు అని వేడుకుంటున్నారు. కరశ్చ అని చకారం ద్వారా ఒకవేళ చేస్తే నీకు సంబంధించిన పని ఏదైనా చేయొచ్చు, నీకు పూజ చేసే పనైనా చేయొచ్చు, ఆ పూజకు పూలు కోసే పనులైనా చేయొచ్చు, మరొక పనైనా చేయొచ్చు. అంతా నీ సేవకు వినియోగించే మాట అయితే పనికొస్తుంది. కానీ నీ సేవకు వినియోగించనటువంటి ఏ పనైనా సరే ఈ చేతులతో చేయడానికి వీల్లేదు. ఈ చేతులతో కేవలం నీకు నమస్కారమో, నీకు పూజో, నీకు సేవ, ఆ సేవకు కావలసినటువంటి సామగ్రిని సమకూర్చటమో ఇలాంటి పనులే చేయాలి అనేటువంటి స్థితిని కలిగించు అని చక్కగా ప్రార్థిస్తున్నారు. కరశ్చాభ్యర్చాయాం. మానవుడికి ప్రత్యేకించినటువంటి మరొక ఇంద్రియం, ఇబ్బంది తెచ్చిపెట్టేటువంటి ఇంద్రియం కూడా శృతి లేదా శ్రవణం లేదా శ్రోత్రేంద్రియం, మానవుడికి ఉండేటువంటి చెవి. ఈ చెవి ద్వారా మానవుడు ఎక్కడ లేని మాటలు వింటున్నాడు.
ఎక్కడ లేని మాటలు విని అవన్నీ మనసులోకి ఎక్కించుకుంటున్నాడు. ఎక్కించుకుని వాటి ద్వారా సందేహాన్నే తెచ్చిపెట్టుకుంటున్నాడు. నిశ్చయం లేదా నిర్ధారణ అనేది రాకుండా ఉండే పరిస్థితి ఉంది. ఇలాంటి పరిస్థితిని తప్పించి శృతిరపి కథాకర్ణన విధౌ నివసతు అనే పరిస్థితిని నువ్వు తీసుకురావాలి. నా యొక్క చెవి కేవలం నీకు సంబంధించినటువంటి కథలు, ఆ కథల ద్వారా నాకు అందవలసినటువంటి తత్వం, వీటి మీదే నిలబడిపోవాలి. వాటినే వినాలి, వాటిని వాటిని విని ఒక నిర్ణయాన్ని పొందేటువంటి పరిస్థితే ఉండాలి తప్ప వేరువేరు మాటలు వినే దిశగా నా చెవి పని చేయకూడదు అనే విషయాన్ని నువ్వు అనుగ్రహించు అని ప్రార్థిస్తున్నారు. శృతిరపి తథా కథాకర్ణన విధౌ అని. వీటన్నిటికంటే లోపల ఉండి ఈ కరణాల్ని లేదా ఈ ఉపకరణాల్ని, మనస్సుని అన్నిటిని కూడా ప్రేరేపించేటువంటి బుద్ధి, నిశ్చయాన్ని, నిర్ధారణను తెచ్చిపెట్టేటువంటి బుద్ధి ఒకటి ఉంది. ఈ బుద్ధి కూడా, ఈ నిశ్చయం కూడా కొంచెం తప్పుడు దారుల్లోకి వెళుతోంది. తప్పుడు నిర్ధారణలు కలుగుతున్నాయి, తప్పుడు నిశ్చయాలు కలుగుతున్నాయి. అలాంటి తప్పుడు నిశ్చయాలు ఏవీ రాకుండా, వేరువేరు విషయాల మీద నిశ్చయాలు కలగనే కలగకుండా, కేవలం నీ యొక్క ధ్యానమందే ఈ బుద్ధి నిమగ్నమై ఉండేలాగా అనుగ్రహించు. తవ ధ్యానే బుద్ధి. బుద్ధి మనస్సు యొక్క లోపలి అంశం లేదా మానవుడి యొక్క అంతఃకరణంలో ఒక ప్రధానమైనటువంటి భాగం. ఇది నిశ్చయాన్ని తెచ్చిపెడుతుంది. ఆ నిశ్చయం వేరువేరు విషయాల మీద తెచ్చిపెడితే ఉపయోగం లేదు, అక్కర్లేని విషయాల మీద తెచ్చిపెడితే అక్కర్లేని ఫలితాలు వస్తున్నాయి. కాబట్టి వాటన్నిటినీ కాకుండా కేవలం నీ యొక్క ధ్యానాన్ని సాధించే దిశగా ఈ బుద్ధిని మరల్చు. ఆ మరల్చడం ఎంతవరకు వెళ్ళాలి అంటే ఈ బుద్ధి నీ ధ్యానంలో నిలిచి ఉండిపోవుగాక అనేటువంటి స్థాయి దాకా వెళ్ళాలి. తవ ధ్యానే బుద్ధి నివసతు. ధ్యానం అనేది చాలా పెద్ద వ్యవహారం. అది అందాలి అంటే మనస్సుకి సరి అయిన పిక్చర్ అందాలి. ఆ పిక్చర్ అందటానికే రెండు కళ్ళు పెట్టాము. కాకపోతే ఆ కళ్ళతో ఏవేవో చూస్తున్నారు, అక్కర్లేనివి చూస్తున్నారు, అక్కర్లేని పిక్చర్లు చూసి వాటిని మనసులోకి ఎక్కిస్తున్నారు, వాటి మీద ధ్యానం సాగేటట్లుగా పెడుతున్నారు. వాటి మీద ధ్యానం కుదిరే లోపలే ఇంకో పిక్చర్ తీసుకొచ్చి ఈ మీద ధ్యానమా దాని మీద ధ్యానమా అనే డోలాయమానమైన పరిస్థితి వచ్చేటట్లుగా తయారు చేస్తున్నారు. మానవులకు ప్రత్యేకించిన ఎన్నో వేల కెమెరాల శక్తి కలిగినటువంటి కళ్ళను మానవులు దురుపయోగం చేసుకుంటున్నారు. ఆ దురుపయోగం చేసుకుంటున్నటువంటి ఆ కళ్ళను కూడా నయన యుగళం మూర్తి విభవే, నీ యొక్క సౌందర్యాన్ని, నీ యొక్క సగుణమైనటువంటి రూపాన్ని చూసే దిశగా ప్రోత్సహించు.
నా కళ్ళు మానవుడికి మాత్రమే ప్రత్యేకించినటువంటి కళ్ళు, మానవుడు దుర్వినియోగం చేసుకుంటున్నటువంటి కళ్ళు, ఏవేవో చూసి మనకు మనసుకి అనవసరమైన పిక్చర్లు అందిస్తున్నటువంటి ఈ కళ్ళు కేవలం నీ యొక్క సగుణ రూపాన్ని మాత్రమే చూసే పరిస్థితి, నీ యొక్క మూర్తి సౌందర్యాన్ని మాత్రమే చూసేటువంటి పరిస్థితి నాకు కలుగ్గాక. నయన యుగలం మూర్తి విభవే నివసతు. నీ మూర్తిని తప్ప, నీ మూర్తి యొక్క వైభవం తప్ప, నీ మూర్తి సౌందర్యం తప్ప, నీ విగ్రహ సౌందర్యం తప్ప నాకు వేరే ఏది మనసులోకి పోనివ్వకుండా ఈ కళ్ళు నీ మూర్తిని మాత్రమే చూసుకాక అని కూడా ప్రార్థన చేస్తున్నారు. నయన యుగళం మూర్తి విభవే అని. మానవుడికి ఎన్నెన్నో కరణాలున్నాయి, ఎన్నెన్నో ఉపకరణాలున్నాయి. ఆ ఉపకరణాల ద్వారా మనస్సుల్లోకి వేరువేరు విషయాలను పంపించకుండా కేవలం పరమేశ్వర తత్వాన్ని మాత్రమే మనస్సులో ధ్యానించుకునేటువంటి పరిస్థితిని కలిగే విధంగా ఆయా పనులను, పరమేశ్వర తత్వానికి సంబంధించినటువంటి ఆయా పనులను ఆయా కరణాలు చేయుగాక, అలా చేసేటట్లుగా నీవు అనుగ్రహించు అని ఈ శ్లోకంలో పరమేశ్వరుణ్ణి ప్రార్థన చేసి చూపిస్తున్నారు. ఇలా ప్రార్థన చేయటం ద్వారా ఇంద్రియాలను లేదా ఆయా ఉపకరణాలను, ప్రధానమైనటువంటి ఉపకరణాలను, మానవులకు మాత్రమే ప్రత్యేకించి సృష్టింపబడినటువంటి ఈ కరణాలను మానవులు వేరువేరు విషయాల మీదకు పంపిణీ చేసి దుర్వినియోగపరుస్తున్నారు. దుర్వినియోగపరచటం అంటే వాటి ద్వారా తీసుకొచ్చి మనస్సుకి బుద్ధికి అనవసరమైనటువంటి విషయాలను అందించటం చేస్తున్నారు. పరమేశ్వరుడి యొక్క తత్వాన్ని మాత్రమే మనస్సులో ఉంచుకోవటం, మనస్సును పరమేశ్వరుడి యొక్క పాదారవిందాల మీద మాత్రమే ఉంచటం, పరమేశ్వరుడి యొక్క కథలను మాత్రమే తన యొక్క చెవులతో వినటం, విన్న కథలనో లేదా స్తోత్రాలనో మాత్రమే నోటితో బయటికి మాట్లాడటం, మాట్లాడటం మాత్రమే కాకుండా పరమేశ్వరుడి యొక్క పూజ సేవ వాటికి సంబంధించిన పనులను మాత్రమే ఈ చేతులతో చేయటం, చేయటం మాత్రమే కాకుండా చూడటం కూడా ఆ పరమేశ్వరుడు యొక్క సగుణ రూపాన్ని మాత్రమే చూడటం. ఈ కళ్ళతో పరమేశ్వరుడి యొక్క నిర్గుణ రూపాన్ని చూసేందుకు అవకాశమే లేదు కాబట్టి పరమేశ్వరుడి యొక్క సగుణ రూపం, ఆ రూపం యొక్క సౌందర్యాన్ని మాత్రమే వీటితో చూడటం, చూసి చివరికి బుద్ధిలో పరమేశ్వరుడి యొక్క ధ్యానాన్ని మాత్రమే సాధించే స్థితికి, ఇతర విషయాలను రానివ్వనటువంటి స్థితికి చేరటం అనేది మానవుల యొక్క కర్తవ్యం అని ఈ శ్లోకంలో శంకరాచార్యులు వారు చాలా స్పష్టంగా సందేశాన్ని ఇస్తున్నారు. దానికి తగినట్లుగా ఆ పరమేశ్వరుణ్ణి వేడుకోవటమే కర్తవ్యం అని కూడా బోధిస్తున్నారు. మనస్తే పాదాబ్జే నివసతు వచస్తోత్రఫణితౌ కరశ్చాభ్యర్చాయాం శృతిరపి కథాకర్ణన విధౌ తవ ధ్యానే బుద్ధి నయన యుగలం మూర్తి విభవే పరగ్రంథాన్ కైర్వ పరమశివ జానే కథం పరమతః. ఇలాంటి పరిస్థితే వచ్చినట్లయితే, నీ ధ్యానమే నా మనసులో కుదురుగా ఉన్నట్లయితే నేను ఇతరుల వాదోపవాదాలను కానీ, ఇతరుల కథలు కానీ, లేదా ఇతరులు చెప్పేటువంటి విషయాలు కానీ, ఆ గ్రంథాలను కానీ చూసే పరిస్థితి ఎక్కడి నుంచి ఉంటుంది? ఉండకపోతే గనక వాటి ద్వారా నాకు సందేహాలు లాంటివి ఎందుకు కలుగుతాయి? సందేహాలు కలగని పరిస్థితి రావాలి అంటే నీ ధ్యానం కుదరాలి. నీ ధ్యానం కుదరాలి అంటే ఆయా ఇంద్రియాలన్నీ కూడా నీకు సంబంధించిన వ్యవహారాల్లో వ్యాపృతమై ఉండాలి అనే విషయాన్ని చక్కగా ఆచార్యులు వారు బోధిస్తున్నారు. మానవుడి యొక్క నడత ఎలా ఉంది, ఎలా ఉండాలి అనే అంశం మీద స్పష్టమైనటువంటి తేడాను చూపిస్తున్నారు. మానవుల యొక్క నడత లౌకికంగా ఉంది, సాంసారికమైనటువంటి విషయాల మీద ఉంది. ఎలా ఉండాలి అంటే పరమేశ్వర తత్వం మీద ఉండాలి, పరమేశ్వరుడి తత్వాన్ని అందుకునే దిశగా ఉండాలి అనే విషయాన్ని ఈ శ్లోకంలో చెప్తున్నారు. మనస్తే పాదాబ్జే నివసతు వచస్తోత్ర ఫణితౌ కరశ్చాభ్యర్చాయాం శృతిరపి కథాకర్ణన విధౌ తవ ధ్యానే బుద్ధిర్నయన యుగలం మూర్తి విభవే పరగ్రంథాన్ కైర్వ పరమశివ జానే పరమతః అని ఈ శ్లోకంలో అందంగా ఆచార్యులు వారు చెప్తున్నారు. బాగానే ఉంది, ఇంత చక్కగా చెప్తున్నారు, సాంసారికమైన విషయాల మీద మనసు పోకూడదు, పరమేశ్వర తత్వం మీదే ఆ బుద్ధి పోవాలి అని అంటున్నారు. ఎందుకు జరగటం లేదు? ఒకవేళ సాంసారికమైనటువంటి తత్వాల మీదకు, సాంసారికమైనటువంటి విషయాల మీదకు మనస్సు పోకూడదు అని ప్రయత్నం చేసినా వేర్వేరు దేవతల మీదకు పోతోంది, వేర్వేరు రూపాల మీదకు పోతోంది, ఆ పరమేశ్వర తత్వం మీదే మనస్సు కుదరటం లేదే, ఎందుకు అలా జరుగుతోంది అనే ప్రశ్నకు సమాధానంగా జగద్గురు శ్రీమద్ ఆదిశంకరాచార్యుల వారే ఎనిమిదవ శ్లోకాన్ని కూడా ఈ shivananda lahari స్తోత్రంలో ప్రారంభిస్తున్నారు. యథా బుద్ధిశుక్తౌ రజతమితి కాచాష్ మణి జలే పైష్టే క్షీరం భవతి మృగతృష్ణాసు సలిలం తథా దేవభ్రాంత్యా భజతి భవదన్యం జడజనః మహాదేవేశం త్వాం మనసి చ నమత్వా పశుపతే. నిజమే, పరమేశ్వరతత్వం మీద మనస్సు కుదురుకోవటం లేదు. దానికి కారణం మానవులకు ఉండేటువంటి సాంసారికమైన విషయాల మీద పోయేటువంటి మనస్సు ఒకటైతే, వేర్వేరు దేవతల మీద పోయేటువంటి మనస్సు కూడా ఒకటి ఉంది. ఈ రెండిటికి ఒక కామన్ కాజ్ అనేది ఉంది, సామాన్య కారణం లేదా సాధారణ కారణం అనేది ఉంది. ఏంటి అంటే భ్రమ, ఇల్యూజన్. దానివలన మానవులు ఈ రకంగా పనిచేస్తున్నారు.
ఎలాగైతే యథా బుద్ధి శుక్తౌ రజతమితి భవతి. శుక్తౌ ఆల్చిప్ప షెల్ అంటారు కదా, దాంట్లో చూడటానికి దగదగా మెరిసిపోతున్నటువంటి ఆ ఆల్చిప్ప మీద చూడంగానే ఇది వెండి అని ఎలా అనిపిస్తోందో, అలాగే కాచాశ్మని మణి, గాజు కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉండేటువంటి గాజు ముద్దని చూస్తే ఇది మణి లేదా వజ్రం, డైమండ్ అని ఎలా అనిపిస్తోందో, జలే పైష్టే క్షీరం, బియ్యపిండి కలిపితేనో లేదా కొంచెం మనకు అలవాట్లో ఉండేటువంటి యూరియా లాంటివి వాటిని కలిపితేనో చూడ్డానికి పాలు అని ఎలా అనిపిస్తోందో, భవతి మృగతృష్ణాసు సలిలం, ఎలాగైతే ఎండమావుల్లో దూరం నుంచి చూస్తుంటే నీరు ఉంది అని అనిపిస్తోందో, అలాగే తథా దేవభ్రాంత్యా భజతి భవదన్యం జడజనః, దేవతలు అనేటువంటి భ్రాంతితో భవదన్యం నీకంటే వేరుగా ఒక దేవతని భావించి ఆ దేవతను సేవించాలి అని అనుకుంటున్నాడు జడజనః, అజ్ఞానంతో నిండి ఉన్నటువంటి మనిషి. జడజనః తన జాడ్యంతో, తన యొక్క అజ్ఞానంతో ఈ రకంగా భావన చేస్తున్నాడు. ఏమని భావన చేస్తున్నాడు అంటే, మనకు ఒకవేళ ఫలితాలను ఇస్తే సాంసారికమైన విషయాలు ఫలితాలను ఇవ్వాలి, అవి గనక సరిగ్గా ఫలితాలను ఇవ్వకపోతే పరమేశ్వరతత్వం అది వేరు, పరమేశ్వరతత్వం కంటే భిన్నంగా దానికంటే పూర్తి వేరుగా వేరువేరు దేవతలున్నారు, ఆ దేవతల ద్వారా ఫలితాలను పొందుదాము అని అనుకుంటున్నాడు. అందుకని ఆయా దేవతలను భేదబుద్ధితో సేవిస్తున్నాడు. తన జాడ్యం వలన ఈ పని చేస్తున్నాడు, తన అజ్ఞానం వలన ఇలా వ్యవహరిస్తున్నాడు. భజతి భవదన్యం జడజనః. కానీ నిన్ను మహాదేవేశం త్వాం మనసి చ నమత్వా పశుపతే, దేవతలందరికీ నీవే ఈశుడివి అని, నువ్వే దేవతలందరికీ కూడా పైన ఉండేటువంటి వాడివి అని, నువ్వు సర్వేశ్వరుడివి అని, నువ్వే దేవతల యొక్క అసలు వాస్తవ స్వరూపానివి అని, సాంసారిక విషయాలను కల్పించింది నువ్వే అని, ఆ దేవతల యొక్క స్వరూపంలో ఉండేది నువ్వే అని, నిన్ను మించి వేరే ఏదీ లేదు అని తెలుసుకోలేక, తెలుసుకోక, తెలుసుకునే ప్రయత్నమే చేయక, మనసి చ నమత్వ మనసులో దాన్ని రానివ్వకుండా ఇలాంటి అక్కర్లేని పనులన్నీ చేస్తున్నాడు. ఏం అక్కర్లేని పనులు చేస్తున్నాడు? సాంసారికమైన విషయాల్ని పరమేశ్వరతత్వం కంటే వేరుగా చూసి వాటిని సేవిస్తున్నాడు. వాటిని సేవించినప్పుడు వాటి ద్వారా సరి అయిన ఫలితాలు రాని పరిస్థితే ఉంటే గనక పరమేశ్వరతత్వం కంటే వేరుగా దేవతలున్నారు అని భావించి ఆ భేదబుద్ధితో ఆ దేవతలను సేవించే ప్రయత్నం చేస్తున్నాడు.
సాంసారికమైన విషయాలను సేవించినా, పరమేశ్వరుడి కంటే వేరుగా ఉన్నారు అని భావించి దేవతలను సేవించిన ఫలితం సమానంగానే ఉంటుంది. అందులో ఏ తేడా ఉండనక్కర్లేదు, ఏ తేడా ఉండదు అనే విషయాన్ని తెలుసుకోలేకుండా ఉన్నాడు. ఎందుకు తెలుసుకోలేకపోతున్నాడు? జడజనహ, అతని జాడ్యం అలా పనిచేస్తుంది. జాడ్యం అంటే అజ్ఞానం, జాడ్యం అంటే అవిద్య, జాడ్యం అంటే మాయ. ఆ పరమేశ్వరుడు యొక్క మాయ కమ్ముకుని ఇలా ప్రవర్తిస్తున్నాడు. పరమేశ్వరుడి యొక్క మాయ, పరమేశ్వరుడి యొక్క ఈ అజ్ఞానం, ఈ అవిద్య, వీటి వలన ఇలా ప్రవర్తిస్తున్నాడు. ఈ అజ్ఞానం వలన పరమేశ్వరతత్వం వేరుగా ఉన్నట్లు, సాంసారికమైన విషయాలు వేరుగా ఉన్నట్లు, దేవతలు వేరుగా ఉన్నట్లు, అన్నీ వేరువేరుగా ఉన్నట్లు కనిపిస్తూ ఉన్నాయి. లేనిది ఉన్నట్లు కనిపించటం అనేది అజ్ఞానం యొక్క మహిమైతే, లేనిది ఉన్నట్లుగా భ్రమింపజేయటం అనేది అజ్ఞానం యొక్క కార్యమైతే, ఆ లేనిది ఉన్నట్లుగా కనిపించేట్లుగా చేయటం అనేది రజతాన్ని శుక్తిలో అంటే ఆల్చిప్పను చూసినప్పుడు వెండిగా కనిపింపజేయటంలో కూడా ఆ శక్తి ప్రసరిస్తోంది. అలాగే గాజు ముద్దని చూసినప్పుడు ఇదేదో డైమండ్ అనో వజ్రమనో అనిపించేటప్పుడు కూడా ఈ ప్రభావం పనిచేస్తోంది. అలాగే జలే పైష్టే క్షీరం, ఒక యూరియా లాంటివి కలిపి లేదా పిండి లాంటివి కలిపి ఇవి పాలు అని అనిపించేలా ఎవరైనా చేసినప్పుడు పాలు అనిపించటానికి కూడా ఇదే అజ్ఞానం చక్కగా పనిచేస్తోంది. ఎండమావులను చూసి నీరు అని అనుకోవటంలో ఇదే చక్కగా పనిచేస్తోంది. లేని దానిని ఉన్నట్లుగా భ్రమింపజేయటం అనేది ఈ అజ్ఞానం యొక్క ప్రభావం అయితే, లేని భేదాన్ని ఉన్నట్లుగా భ్రమింపజేయటం అనేది ఈ అజ్ఞానం యొక్క కార్యంగా స్పష్టంగా తెలుస్తూనే ఉంది. పరమేశ్వరతత్వానికి దేవతలకు భేదం లేదు, పరమేశ్వరతత్వాన్ని మించి మరొక దేవత లేదు, పరమేశ్వరుడే ఆయా దేవతల యొక్క రూపంలో కొలువై ఉన్నాడు అనే విషయం తెలుస్తూ ఉండగానే ఆ పరమేశ్వరుడు దేవాధిదేవుడు, మహాదేవేశుడు అనే విషయం శృతి స్మృతి ఇతిహాస పురాణాదుల ద్వారా మనకు తెలుస్తూ ఉండగానే ఆ విషయాన్ని ఏమాత్రం వినక, వినిపించుకోక, మనస్సుకెక్కించుకోక నమత్వా ఈ జాడ్యం వలన ఇలా ప్రవర్తిస్తున్నాడు. ప్రవర్తించి ఈ విధంగా నష్టపోతున్నాడు. నష్టపోవటంలో సందేహం ఏమీ లేదు. బ్రహ్మతం పరాదాత్ యోన్యత్రాత్మనో బ్రహ్మవేద, క్షత్రంతం పరాదాత్ యోన్యత్రాత్మన క్షత్రం వేద అని బృహదారణ్యకోపనిషత్తు చెప్పనే చెప్తోంది.
ఆత్మస్వరూపం కంటే వేరుగా ఏ అంశాన్ని విడిగా తెలుసుకున్నా సరే, పరమాత్మతత్వం కంటే ఏ అంశాన్ని విడిగా తెలుసుకున్నా సరే ఆ అంశం, ఆ విషయం, ఆ వస్తువు కష్టాన్ని కలిగిస్తుంది. సర్వంతం పరాదాద్ యోన్యత్రాత్మన సర్వం వేద. ఇది అన్నిటికీ వర్తిస్తుంది. దేవతారూపాలు కావచ్చు, వస్తువులు కావచ్చు, మరొకటి కావచ్చు, దేన్ని తీసుకున్నా సరే అది పరమాత్మతత్వం కంటే భిన్నంగా ఉంది అనేటువంటి భావన గనక వచ్చినట్లయితే ఆ భావనకు మూలం అజ్ఞానం కాబట్టి ఆ అజ్ఞానంతో కలిగినటువంటి ఈ భ్రమ, ఈ భ్రమ భావన తప్పనిసరిగా ఓడిస్తుంది, తప్పనిసరిగా కష్టాన్ని కలిగిస్తుంది అని బృహదారణ్యకోపనిషత్తు చాలా విస్తృతంగా చెప్తోంది. ఆ విస్తృతంగా చెప్తున్నటువంటి అంశాన్ని సరిగ్గా పట్టించుకోక మనసిచ నమత్వ, నువ్వు పశుపతివిగా ఉన్నావు, మహాదేవేశుడుగా ఉన్నావు అనే అంశాన్ని పట్టించుకోక ఇలా భ్రమలకు లోనయ్యి అనవసరమైన కష్టాలన్నీ పడుతున్నాడు అనే అంశాన్ని ఆచార్యుల వారు చాలా హృదయంగా వర్ణించి చూపించారు. ఇన్నిన్ని భ్రమలున్నాయి, ఎన్నెన్నో భ్రమలున్నాయి. ఈ భ్రమలు మనకు కనిపిస్తున్నాయి. ఏదో శుక్తౌ రజతం అన్నా, లేదా ఎండమావుల్లో నీరుంది అన్నా, పిండి కలిపిన నీరు పాల్లాగా కనిపిస్తోంది అన్నా ఇది భ్రమ అని తెలుస్తోంది. కానీ కొన్ని కొన్ని విషయాల్లో ఇవి భ్రమలు అని కూడా తెలియటం లేదు. భ్రమలు అని తెలియని స్థాయిలో ఇవే సరిగ్గా ఉన్నాయి అనేటువంటి స్థాయిలో కనిపించేటట్లుగా ఈ అజ్ఞానం పనిచేస్తోంది. ఈ అజ్ఞానం ఇలాంటి భేదాన్ని, ఇలాంటి భేద బుద్ధిని కలిగించి ఎక్కడ లేని నష్టాన్ని కలగజేస్తోంది. కలగజేస్తున్నటువంటి విషయాన్ని కనీసం కనీసం శృతివాక్యాల ద్వారానైనా వినాలి, విన్నదాన్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసి ఈ భేద బుద్ధిని విడనాడేందుకు ప్రయత్నం చేసుకోవాలి. భేదబుద్ధిని వీడి పరమేశ్వరతత్వాన్నే దేవతలందరిలోనూ, ఈ ప్రపంచంలో ఉండేటువంటి వస్తువులన్నిటిలోనూ చూసేటువంటి స్థాయికి సాధకుడు ఎదగాలి అనేటువంటి ఉపదేశాన్ని ఆచార్యుల వారు చక్కగా ఈ శ్లోకంలో చూపిస్తున్నారు. యథా బుద్ధిశుక్తౌ భవతి కాచాశ్మని మణిః జలే పైష్టే క్షీరం భవతి మృగతృష్ణాసు సలిలం తథా దేవభ్రాంత్యా భజతి భవదన్యం జడజనః మహాదేవేశం త్వాం మనసి చ నమత్వా పశుపతే అని. భ్రమలు, భ్రమల యొక్క మూలమైనటువంటి అజ్ఞానం, ఈ అజ్ఞానం ద్వారా భేద భ్రమ అనేది ఈ శ్లోకంలో ఓ సారాంశమైనటువంటి అంశమైతే, అజ్ఞానాన్ని, అజ్ఞానం ద్వారా వచ్చేటువంటి భేదభ్రమలను అన్నిటినీ విడిచిపెట్టి ఏకంగా అద్వితీయంగా ఉండేటువంటి ఆ మహాదేవేశుడిని, దేవతలలోకల్లా గొప్పవాడైనటువంటి ఆ పరమేశ్వరుడిని, దేవతలకందరికీ కూడా ఈశ్వర స్థానంలో ఉండేటువంటి ఆ పరమేశ్వరుడిని, పశుపతిని, పశువులందరికీ జీవులందరికీ ఏ రూపంలో ఉన్న జీవులైనా సరే ఆ జీవులందరికీ కూడా పతి స్థానంలో ఉండేటువంటి ఆ పరమేశ్వరుడిని సేవించేందుకు మనస్సును సమాయత్తం చేసుకోవాలి. భ్రమలను విడనాడేందుకు తత్వజ్ఞానాన్ని ఆశ్రయించే ప్రయత్నం చేయాలి అనేటువంటి ఉపదేశాన్ని ఆచార్యుల వారు ఈ శ్లోకంలో ఇస్తున్నారు. నతం విదాథ య ఇమాజజాన అన్యద్యుష్మాకమంతరం భవాతి నీహారేణ ప్రావృతాః జల్ప్యాశ్చ అసుతృపః ఉక్తశాసశ్చరంతి అనేటువంటి ఎన్నెన్నో శృతివాక్యాలను, ఆ శృతివాక్యాల యొక్క అర్థాలను గుచ్చి ఈ శ్లోకాన్ని మన కోసం ఆచార్యుల వారు దయచేశారు. అందువలన మనం ప్రాథమికంగా దేవతలలో భేదబుద్ధిని విడనాడేందుకు ప్రయత్నమైతే చేయాలి. ఆ దేవతలందరూ పరమేశ్వరుడి యొక్క రూపాలు. పరమేశ్వరుడే ఆయా పనిని బట్టి ఆయా దేవతా రూపాన్ని గ్రహించి ఉన్నాడు అనేటువంటి అభిప్రాయాన్ని మనం కలిగి ఉండాలి. కలిగి ఉండి ఏకమేవాద్వితీయంగా ఉండేటువంటి ఆ పరమేశ్వర తత్వాన్ని అందుకోవటానికి, దాన్ని అందుకోవటానికి కావలసినటువంటి జ్ఞానాన్ని సాధించటానికి, దానికి కావలసినటువంటి ఇతర సరంజామాకు కూడా సమాయత్తం అవ్వాలి అనేటువంటి ఒక స్థిర నిర్ణయాన్ని మనం పూనుదాం. పూనుకుని మనం కూడా అజ్ఞానాన్ని పారద్రోలుకుని పరమేశ్వర తత్వాన్ని అందుకునేందుకు ప్రయాసపడదాం. ఓం నమః.